అనుకో, ఇంకా ఎంకరేజ్ చేయాలి, బాగా చదువని. ఎగతాళి చేయకూడదు, అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాలి, చేతనైతే హెల్ప్ చేయాలి. హెల్ప్ అంటే ఎలాగా, ఆ నువ్వు చదువు, నీకు మేము ఉన్నాము, ధైర్యంగా ఉండు, ఏమి ఫీల్ అవ్వు మాకు అంటే ఏదైనా అవసరం వస్తే బుక్స్ కానీ ఇంకేదన్నా ఎవరినన్నా అడిగి ఇప్పించడం అట్లా చేయాలి. వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో హేళన చేయకూడదు, సరేనా? అదొకటి. ఇంకోటి వచ్చి వినండి, మీరు ఎవరైనా ఆడపిల్లలు కనపడితే గౌరవించాలి. పెద్దవాళ్ళైతే నమస్కారం చేయాలి, చిన్నవా చిన్నపిల్లలైతే ఆశీర్వాదం అంటే జాగ్రత్త చదువుకోండి అమ్మా అని చెప్పాలి. అంతేగాని నవ్వటము హేళన చేయటము ఏమీ చేయకూడదు.
చేయొద్దు.
అదొకటి. పోతే ఇప్పుడు మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా బంగారు బాల్యం ప్రోగ్రాం పెట్టి అందరూ చదువుకోవాలి, ఎవ్వరూ బయ బడి బయట ఉండకూడదు అనే నినాదంతో పటిష్టంగా బంగారు బాల్యం అంటే మన బా బాల్యాన్ని బంగారంలాగా కంటే బాగా మలుచుకోవాలి, అంటే బాగా చదవాలి.
సోను సోను.
ఆ ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా చదవాలి. గవర్నమెంట్ ఎన్నో అవకాశాలు కల్పిస్తుంది, చదువు మధ్యలో మానకూడదు. పోతే ఎవరైనా మీ ఏరియాలో పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లి చేసుకుంటే చేయనివ్వకుండా వాళ్ళకి పై అధికారులకి, మీ టీచర్స్కి, మీ టీ మీ స్కూల్ టీచర్స్కి, మీ అంగన్వాడీ మేడమ్స్కి అందరికి చెప్పి ఆ పెళ్లిని ఆపించేయాలన్నమాట. ముందే చదువుకోనిట్టేటట్టు ఆడపిల్లలకి మీరు ప్రోత్సాహంగా ఉండాలి. బడికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా వాళ్ళకి మీరు అండగా ఉండాలి, సపోర్ట్గా ఉండాలి. అంతేగాని ముందు పోతుంటే వెనక గోల్ చేస్తే గనక మీకు చదువుకోవడానికి కూడా ముందు ముందు భవిష్యత్తు ఉండదు. చాలా చట్టాలు వచ్చినాయి. ఆఖరికి ముందు ఆడపిల్లలు పోతుంటే మీ వెనక ఎవరన్నా వేరే మగ పిల్లలు, మీరని వేరే మగ పిల్లలు ఎవరన్నా చున్నీ పట్టుకోవడము, వాళ్ళని సైకిల్ బెన్ను కొట్టడము, బండి మీద వాళ్ళని ఫాలో అవటము చేస్తే వెంటనే మీరు వాళ్ళకి ప్రోత్సాహంగా ఉండి పై ఆఫీసర్స్కి, పై మేడమ్స్కి, ఎవరు అందరికీ గ్రామస్తులు తెలియజేసి ఆ హేళన చేసిన వాళ్ళకి శిక్షలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ముందు ముందు భవిష్యత్తు అంతా వేస్ట్ అయిపోయింది. ఆడపిల్లల్ని గనక ఏదైనా ఎగతాళి చేయటము, నవ్వటము కానీ, ఏదైనా గొడవ, హెరాస్మెంట్ ఏం చేసినా కానీ ఇప్పుడు ఆడపిల్లలకి చట్టాలు పటిష్టంగా ఉన్నాయి కాబట్టి ఇంటర్మీడియట్ పిల్లలు కూడా.
ఆ. ఆ, వస్తారంట.